తో చేసుకున్న ఈ పండగ ఏదైతే ఉందో, నిజంగానే మనం మధుర అక్కడ చూసినట్టు కాకుండా ఇక్కడే మధురని తీసుకొచ్చారు. ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ, చాలా డెడికేషన్ తో, చాలా రిథమిక్ గా, చాలా డిసిప్లిన్ గా చేశారు. ఎందుకంటే ఇది యోగా సంస్థానం కాబట్టి వాళ్ళు చేసిన యోగా పోజులు కానీ, డాన్సెస్ కానీ, ప్రతిదీ కూడా పర్ఫార్మెన్స్ ఎక్సలెంట్ గా ఉంది. కానీ భారతీయ యోగా సంస్థానం చేస్తున్న ఈ ప్రయత్నం ఏదైతే ఉందో, మా అందరికీ కూడా ఆ హెల్త్ హెల్త్ ఎలాగా వస్తుంది, ఇది ఆరోగ్యంతో పాటు ఆనందాన్ని ఆ- ఇచ్చే అవకాశం మాకు లభించింది. ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో, మెయిన్ ముఖ్యంగా సుధీర్ కులకర్ణి గారు అంటే ఆయన టీంకి మా ధన్యవాదాలు. ఎందుకంటే నా లైఫ్లో నేను ఫస్ట్ టైం ఇలాగా చేయడం, ఎందుకంటే మేము పర్ఫార్మెన్స్ చేయడం కూడా నాకు ఫస్ట్ టైము. నేను I'm psychologist, ఒరిజినల్గా నేను సైకాలజిస్ట్. అండ్ అందరికీ నేను సజెస్ట్ చేస్తుంటా, యోగా చేయండి, మెడిటేషన్ చేయండి అని. కానీ ఈ రకంగా కనుక యోగా చేస్తే, ఇలాంటి కనుక చేస్తే కనుక ఆ మీ ఆరోగ్యం మీ సొంతమే, మీ దగ్గరే ఉంటుంది. సో అందరూ కూడా ఆ ఈ భారతీయ యోగ సంస్థానం వాళ్ళు వీళ్ళు ఫ్రీగా యోగా నేర్పుతారు. మీ మీ ఇంటికి దగ్గరగా ఎక్కడైతే సంస్థానం ఉందో జాయిన్ అవ్వండి, యోగా నేర్చుకోండి. యోగాతో పాటు ఆరోగ్యంతో పాటు ఆనందాన్ని కూడా పొందండి.
మీరు ఎక్కడి నుండి వచ్చారమ్మా?
సో నేను ముషీరాబాద్ నుంచి వచ్చానండి. ఆ మిగతా అంటే ఇక్కడ మాకు ఆ, నేను డైలీ యోగాకి వస్తానండి.
మీరు ప్రతిరోజు పార్టిసిపేట్ అవుతారా?
Morning six thirty to seven thirty ఉంటుంది డైలీ యోగా. సో మేము మా- అంటే మా సెంటర్ సైడ్ మా మేడం సరోజిని మేడము, రామారావు సారు, మేము six thirty to seven thirty డెఫినెట్గా యోగా ప్రాక్టీస్ చేస్తాం. అంటే ఇక్కడ యోగాతో పాటు ఎవరికైనా ఆ, ఇవి ఏ ఈవెంట్ అయినా కూడా మేము ఆనందంగా సెలబ్రేట్ చేసుకుంటాము. ఎందుకంటే ఆ, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అంటే అందరూ సింగిల్గా ఉండరు, పిల్లలు బయటకు వెళ్ళిపోయి ఆ, విదేశాలకు వెళ్ళిపోయిన పిల్లలు చాలా మంది పేరెంట్స్ అలా ఉన్నారు. ఈ ఈ యోగా సెంటర్ ఓన్లీ యోగా కాకుండా అక్కడ మీకోసం ఒకరి కోసం ఒకరు ఉన్నారు అన్న ఫీలింగ్ తోనే మేము ఉంటాము. ఎందుకంటే చాలా మంది ఏంటంటే ఒంటరిగా ఎప్పుడు ఫీల్ అవ్వరు. వారు యోగా సెంటర్కి రాగానే వాళ్ళ ఇంట్లో ఉన్న బాధలు కానీ ఏవైనా సరే మర్చిపోయి హ్యాపీగా ఇక్కడ ఉంటారు.